దురదృష్టం నిజంగా ఈరోజు మన లోకేశ్వరి భర్త జగదీష్ మొన్న రీసెంట్గా మన రాజీపేట గ్రామంలో ఇసుక పిల్లలు పడిపోయి చనిపో దుర్మరణం చెందడం జరిగింది. నిజంగా చాలా బాధాకరమైన విషయం. చిన్న పిల్లోడు, మా అయితే ఇరవై నాలుగు సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాల వయసు గల కుర్రోడు. ఈరోజు ఆవిడ అతని భార్య లోకే లోకేశ్వరి కూడా ఈరోజు ఒక నిండు గర్భిణి, అదేవిధంగా ఒక చిన్న పాప. ఈరోజు ఇటువంటి సిచ్యువేషన్స్ లో ఆ అబ్బాయి దుర్మరణం చెందడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఇటువంటి సిచ్యువేషన్స్ లో ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ ఉండేటప్పుడు చంద్రన్న బీమా ఇవ్వటం వల్ల కుటుంబానికి ఆసరా ఉండేది. ఇలా అకస్మాత్తుగా చనిపోతే గనక కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఇవ్వటం జరిగేది. కానీ ఈ రోజు ఐదు లక్షల రూపాయలు పెట్టి ఆ వాళ్ళందరూ కూడా జీవనోపాధి ఎంతో కొంత వాళ్ళు తిరిగి ఏదో రకంగా వాళ్ళు జీవనం కొనసాగించేవారు. కానీ ఈ రోజు ఆ జీ ఆ ఈమెయిల్ ఆ బీమా కూడా లేకపోవటం వల్ల ఇలాగా దుర్మరణం పాలైన తర్వాత కుటుంబాలన్నీ కూడా ఈ రోజు వీధిన పడే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ అమ్మాయి చిన్నపిల్ల, అదేవిధంగా తల్లిదండ్రులు కూడా చూసుకున్నా కూడా రోజువారీ కూలి పనికి వెళ్తేనే గానీ వాళ్ళకి రోజు గడవనే గడివే పరిస్థితి కాదు. అటువంటి సందర్భంలో ఈ అబ్బాయి ఆ మీదనే ఆధారపడి కుటుంబం అంతా ఉంటుంది. ఇద్దరు అన్నదమ్ములు, అదేవిధంగా తల్లి, తండ్రి, భార్య, పిల్లలు వీళ్ళందరూ కూడా ఈ రోజు వీధిన పడే పరిస్థితి ఉంది. దయచేసి గవర్నమెంట్ కూడా స్పందించి ఈ కుటుంబానికి సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఒకటి మాత్రం నిజం, చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వస్తే కనుక డెఫినెట్ గా రాబోయే కాలంలో చంద్రన్న బీమా అందరికీ కూడా ఇంప్లిమెంట్ అవుతుంది. ఈ కుటుంబానికి కూడా తెలుగుదేశం పార్టీ తరఫున మేమందరం కూడా అండగా ఉంటాము. రాబోయే కాలంలో ఈ కుటుంబానికి అన్ని విధాలుగా మేము ఆదుకుంటామని చెప్పి మీ అందరి ముందు తెలియజేయడం జరుగుతుంది.